హాయ్, నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు tirumala laddu వివాదంలో తన వెర్షన్ వినిపించడానికో లేకపోతే తను ఎలాంటి పాపానికి దిగలేదని నిరూపించుకోవటానికో కానీ తిరుమల పర్యటన పెట్టుకున్నారు. కానీ అర్ధాంతరంగా తిరుమల పర్యటన రద్దు చేసుకొని తన తాడేపల్లి ప్యాలెస్లో ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టాడు. సరే, ఈ విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారయ్యా అంటే డిక్లరేషన్ అనే మాట వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ఇతర మతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన తిరుమల వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం కావచ్చు, హిందూ సంఘాలు కావచ్చు లేవనెత్తాయి. ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళటానికి లేదన్నట్టు వాళ్ళు మాట్లాడారు. అక్కడ ఉన్న రూల్స్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఇతర మతానికి చెందిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. ఇలా ఇవ్వాల్సి వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనని రద్దు చేసేసుకున్నాడు. కానీ మడమ తిప్పని జగన్మోహన్ రెడ్డి గారు, భయపడిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిక్లరేషన్కి భయపడ్డాడా అంటే ఖచ్చితంగా భయపడ్డాడనే మాటలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే తిరుమల వెళ్ళి డిక్లరేషన్ ఇస్తాడో ఖచ్చితంగా ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారికి బలంగా ఉన్నటువంటి క్రిస్టియన్స్కి జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం పోతుంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇస్తే హిందువులకు ఏమైనా ఆయన మీద నమ్మకం పెరుగుతుందంటే ఆ అవకాశం లేదు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా క్రిస్టియన్ అందరు నమ్ముతున్నారు. ఈ డిక్లరేషన్ కూడా రాజకీయంగా ఇచ్చాడు తప్పితే ఆయన మనస్ఫూర్తిగా ఇవ్వలేదు అనే అభిప్రాయం కూడా హిందువులకు వచ్చింది. కాబట్టి తిరుమల వెళ్తే రెండు పక్కల చెడ్డవాడిని అవుతాననేసి జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగైతే వేశాడు. రెండు వేల తొమ్మిదిలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవారి దర్శనానికి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఫామ్ ఇచ్చాడు. డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాడు. ఈ విషయాన్ని నేను చెప్పడం లేదు, జగన్ గారి అనుకూల పత్రిక సాక్షిలో కథనం వచ్చింది. అదే సమయంలో వైసీపీ క్యాడర్ ఇంకొక ప్రశ్న లేవనెత్తుతుంది. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు తిరుమల పర్యటనకి వెళ్ళారు, అప్పుడు గుర్తురాని డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు గుర్తొస్తుందంటూ మాట్లాడారు. ఆయన సీఎం హోదాలో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా దేవస్థానం వాళ్ళు ఆయన్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ స్వామివారికి పట్టుబట్టలు సమర్పించవలసిందిగా కోరారు. కాబట్టి ఆయన తిరుమల దేవస్థానం ప్రత్యేక ఆహ్వానితుడిగా దేవస్థానానికి వచ్చాడు కాబట్టి డిక్లరేషన్ సమస్య అనేది రాదు. ఇదే విషయాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో హైకోర్టు కూడా క్లారిటీగా చెప్పింది. కాబట్టి అప్పుడు డిక్లరేషన్ సమస్య లేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాదు, పైగా ఆయనకి ఎలాంటి ప్రత్యేకమైన ఆహ్వానం లేదు. కాబట్టి ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిందే. ఇక్కడ ఇంకో విషయం చెబుతాం, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, నేను ఎన్నోసార్లు స్వామివారికి పట్టుబట్టలు సమర్పించానని. స్వామివారికి పట్టుబట్టలు సమర్పించే క్రమంలో సతీ సమేతంగా స్వామివారికి పట్టుబట్టలు ఇస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే తన సతీమణితో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్ళి ఆయనకు పట్టుబట్టలు సమర్పించినట్లు ఎక్కడైనా వీడియోలు కానీ ఫోటోలు కానీ ఆధారాలు ఉన్నాయా? నేనైతే ఇంతవరకు ఆధారాలు చూడలేదు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, కేవలం డిక్లరేషన్ మీద సంతకం పెట్టవలసి వస్తుందని భావించిన జగన్మోహన్ రెడ్డి తన తిరుమల పర్యటన రద్దు చేసుకుని ఒక ప్రెస్ మీట్ పెట్టి చేతులు కడుక్కున్నాడని చెప్పాలి.